Praise the Lord. ఈరోజు మనం బైబిల్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం. మనం పాపం చేయకూడదు, దాని జోలికి వెళ్ళకూడదని మనం అనుకుంటాం. కానీ అదే పాపాన్ని మనం చేస్తూ ఉంటాం. ఈ తప్పు మనం చేయకూడదు అనుకుంటూ అదే తప్పును చేస్తూ ఉంటాం. న్యాయంగా బ్రతకాలనుకుంటాం, కానీ అన్యాయంగా బ్రతుకుతాం. ఇలాంటి రెండు మనస్తత్వాలను మనం కలిగి ఉంటాం. దీనికి కారణం మనలో ఉన్న ప్రాచీన స్వభావం. అయితే రోమీయులు రాసిన పత్రిక 7వ అధ్యాయం 15వ వచనం ఒకసారి చదువుదాం. ఏలయనగా నేను చేయనది నేను ఎరుగును, నేను చేయనిశ్చయించుకున్నది చేయక ద్వేషించినదే చేయుచున్నాను. అవును, నిజమే కదా. మనం చాలాసార్లు ఈ తప్పును చేయకూడదు అనుకుంటాం, ఈ పాపాన్ని చేయకూడదు అనుకుంటాం. దేన్నైతే మనం ద్వేషిస్తామో దాన్నే మన జీవితంలో చేస్తూ ఉంటాం. అటువంటి స్థితిలో నీవు నేనున్నట్లయితే ఈరోజు మార్చుకుందాం.